హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఏదో సేమియా పాయసం చేస్తున్నా, అచ్చం పాలల్లోనే చేస్తున్నా అనమాట. చూడండి, కొంచెం సేమియాలు వేయించుకుంటున్నా. ఇలా వేయించుకోవాలి సేమియాలు అయితే మంచిగా. కొంచెమే చేసుకుంటున్నా సేమియా పాయసం. చూడండి, మా సైడ్ అన్ని కుండల్లోనే వాడతాం మేము. అన్నము, పప్పు, కూర అన్నీ కుండలలోనే వాడతాం. ఇది టీ పెట్టుకునేది అయినా కూడా సేమియా పాయసం చేస్తున్నాం. మా పాప చూడండి నల్లగా చేసింది. కౌశికి పాలు ఇచ్చుకుంటే ఇది దీన్ని అయితే నల్లగా చేసింది. టీ పెట్టకరావాలంటే అది ఆ రకంగా చేసింది. సేమియా పాయసం చాలా రకాలుగా చేసుకుంటారు అన్నమాట. ఒకళ్ళు శనగపప్పులతో చేస్తారు, తర్వాత సేమ్ ఇంకేమంటారు సబ్బి బియ్యంతో కూడా చేస్తారు. సబ్బి బియ్యం చూపించానా? ఇగో ఇలాగా సబ్బియ్యంతో చేస్తారు, శనగ బేళ్ళతో చేస్తారు, తర్వాత బెల్లంతో చేస్తారు, చక్కెరతో చేస్తారు, అన్నీ కలిపి కూడా చేస్తారు. కానీ మేము ఈరోజు ఎందుకో తినాలనిపించింది. ఎప్పుడు పడితే అప్పుడు చేస్తూనే ఉంటాంలే మేము. ఇది ఏమంటారు సేమియా పాయసం ఎప్పుడు పడితే అప్పుడు చేస్తూనే ఉంటాము. కానీ అంతగా గట్టిగా దాని గురించి ఆలోచించి బాగా ఇంకా స్పెషల్గా చేయాలని ఏం లేదు. కొంచెం అయితే ఒరిజినల్ పాలే ఇవి. పాలతో పొంగిచ్చి మంచిగా పాలు కాగనిచ్చి సేమ్యాలు వేసి సింపుల్గా ఉడకబెట్టుకొని సేమ్యాలతో చక్కెర వేసుకొని తగినంత చక్కెర వేసుకొని దింపేయడమే. ఇంకా అది చూడండి పాలు ఎంత బాగా వంగుతున్నాయో. మనకు ఎంత కావాలంటే అంతనే. జస్ట్ సేమియా పాయసం తాగిన ఫీలింగ్స్. ఇంకా ఇవి ఏమంటారు, ఇవి శనగ బేళ్ళు అంటారు, అవి ఉడకాలి బాగా. ఇంకా సేమ్ ఇదేమంటారు సబ్బియ్యం. సబ్బియ్యం అయితే గంటలు గంటలు ఉడకాలి. నాకు అస్సలు ఇష్టం ఉండదు అది సబ్బియ్యం అన్నా ఆ పప్పులన్నా ఉడక. కానీ బెల్లం పాయసం అంటే చాలా ఇష్టము, అందుకని బెల్లం వేసి చేస్తా ఈరోజు, సరేనా? ఇక ఇప్పుడు మనమైతే బాగా పాలు వంగినాయి, తర్వాత సేమ్యాలు అయితే వేసిన బెల్లం దంచుకుందాం.
ఏం లేదు, ఈ గంటతోనే రెండు రెండు గంటలు తినేయడమే సింపుల్గా. నైస్ పీసు నాన్ రొట్టె ఏం లేదు, సింపుల్ సేమియా పాయసం. మీరు కూడా నేర్చుకోండి, తినాలనిపిస్తే ఎప్పుడు పడితే అప్పుడు చెయ్యాలి. ఇంకా మంచిగా స్మెల్ రావడానికి యాలకులు కూడా వేస్తారు, కొబ్బరి వేస్తారు, తుడుమున్న కొబ్బరి తుడుమున్న వేస్తారు, కొబ్బరి అయినా కూడా సన్నగా తరిగేసి వేస్తారు. అవన్నీ వేయనీకి నాకు టైం లేదు, నాకు ఆకలి అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు దానికా గేడింగ్కి వచ్చిన అనమాట. మధ్యాహ్నం దాకా గేడింగ్ ఉంది మాకు, మిరప మీద, అదే మిరపలో గేడింగ్కి వెళ్ళి వచ్చిన, మిరపలో గేడింగ్ చేసి వచ్చినాం అనమాట. పొద్దుగూకులు చేయనీకి ఎండ కదా, పొద్దున్న 6 గంటలకు వెళ్ళిపోతే 12:30 1 గంటకల్లా ఇంటికి వచ్చేయాలి. అట్లనే వచ్చేసినాము. ఇంక వచ్చేసి అన్నం తిన్న తర్వాత నాకు ఎందుకో ఇది కూడా తినాలనిపించింది, పాయసం, సేమియా పాయసం చేసుకోవాలనిపించింది. దీని బదులు ఇంకా పాలల్లో చక్కెర వేసుకొని తినేయొచ్చు కదా అక్క అనుకుంటారు, కానీ ఏదేమైనా సేమియాలు ఉన్నాయి కదా, అది సేమియా పాయసమే అవుతుంది. అందుకే నేను కొబ్బరి వేయట్లేదు, యాలకి వేయట్లేదు, అసలు ఏమి వేయట్లేదు. సింపుల్గా మీరు కూడా చేసుకొని తినాలంటే ఇలా తినండి, చాలా బాగుంటుంది అన్నమాట. సరేనా?